ఇప్పుడు సంగమేశ్వరాలయం గురించి తెలుసుకుందాం. ఏకంగా ఏడు నదులు కలిసే ప్రదేశం ఇది. ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు మాత్రమే భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది ఈ ఆలయంలో. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్ర స్థలం కూడా. ఎందరో మునులు తపస్సుకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతం ఇది. అదే కర్నూలు జిల్లాలోని సంగమేశ్వరాలయం. పూర్వము ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, తన భార్యను అవమానించటంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని స్థల పురాణం చెప్తోంది. ఇక్కడ సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వరాలయంగా కూడా ప్రసిద్ధికెక్కింది. పాండవులు వనవాస సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించుకున్నాడు. ఆయన ఆదేశంతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్ళిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేకపోతాడు. సూచన మేరకు వేపముద్దుని శివలింగంగా ప్ర మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలోకి విసిరేస్తాడు. భీముడిని శాంతింపచేయటానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానిని పేరు పెట్టాడు. భక్తులు భీమేశ్వరుని దర్శించుకున్న తరువాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని ఇక్కడ స్థల పురాణాలు చెప్తున్నాయి. గర్భాలయంలో సంగమేశ్వరుడు పూజలు అందుకుంటూ ఉన్నాడు. శివుడి వెనుక వైపున ఎడమ భాగంలో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తున్నారు. అంతకు ముందు వారిద్దరికీ వేరు వేరు ఆలయాలు ఉండేవి. అయితే అవి శిథిలమైపోవటంతో లలితాదేవి, గణపతులను గర్భాలయంలోనే ప్రతిష్ఠించారు. అన్ని ఆలయాల్లో లాగే ఈ క్షేత్రంలో నిత్య పూజలు జరగవు. ఈ ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైల ప్రాజెక్టు నీటిలో మునిగి ఉండటమే కారణం. మరో విషయం, వేల సంవత్సరాల క్రితం సంగమేశ్వరాలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకపోవటం ఆశ్చర్యం కలిగించే విషయం. ఇది సంగమేశ్వరాలయం యొక్క విశిష్టత. ఇంకోసారి ఇంకో విషయం విందాం.